సార్ నమస్కారం అండి, ఏంటండి ప్రాబ్లం?
నమస్తే సార్. సార్ నాకు షోల్డర్ పెయిన్ ఉంది సార్ 1 ఇయర్ నుంచి. 1 ఇయర్ నుంచి చేయలేకపోవడం, చెయ్యి రౌండ్ తిరగలేకపోవడం, చెయ్యి ఇట్లా ఉంటుంది సార్, పైకి లేవట్లేదు. దాని గురించి మీ గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను సార్ నేను.
అదే సో ఈ పేషెంట్ని నేను ఎగ్జామిన్ చేయడం జరిగిందండి.
నాకు చెయ్యి లేవదు సార్ నాకు.
So classical supraspinatus tear features clinical ఎగ్జామినేషన్లో లేవు, బట్ ఎంఆర్ఐలో Partial Supraspinatus Tear అని రిపోర్ట్లో ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా ఈయనకి ఇంపింజ్మెంట్ పాజిటివ్ ఉంది. సో అంటే సూప్రాస్పైనటస్ టేర్ ఉన్న ప్రతి పేషెంట్కి టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని ఫీచర్స్ ఉండాలని ఏం లేదండి. కొంతమంది పేషెంట్స్కి ఉండొచ్చు అలాంటి ఫీచర్స్, కొంతమంది పేషెంట్స్కి ఇంపింజ్మెంట్ ఉండొచ్చు. సో అల్టిమేట్గా ఏంటంటే ఈ పేషెంట్కి మెయిన్ ప్రాబ్లం 1 ఇయర్ నుంచి పెయిన్, 1 ఇయర్ నుంచి బౌలింగ్ చేయలేకపోతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, ఆయన షర్ట్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. సో అంటే పేషెంట్ని ఎగ్జామిన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి.